నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే పప్పు చెకోడీని తయారు చేసుకుందాం. మూడు గంటల ముందుగా మనం ఒక కప్పు పచ్చిశనగపప్పును శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. అది నీళ్ళన్నీ వంపేసి తడి లేకుండా ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. మనకి తడి ఉంటే పిండి పలచనైపోతుందండి. మనం చెకోడీకి అద్దినప్పుడు ఇలా ఆరనివ్వాలి. రెండు కప్పులు బియ్య పిండి తీసుకుందాం. అలానే ఒక కప్పు మైదా పిండి, రెండు బాగా కలపాలి. పిండి ఎంత తీసుకున్నాం వాటర్ కూడా అంత తీసుకోవాలండి. మూడు కప్పులు తీసుకున్నాం కదా, మూడు కప్పులు వాటర్ యాడ్ చేయాలి. వీటిలో ఒక గరిటె ఆయిల్ వేస్తున్నాను. ఇందులో బటర్ కానీ వెన్న కానీ వేసుకోవచ్చు. అలానే టేస్ట్కి సరిపడిన సాల్ట్, నేను ఒక ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. అలాగే పప్పు చెకోడీలు ఎర్రగా ఉంటాయి కదండి, నేను జస్ట్ వీడియో కోసం అని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. అది ఇది బాగా ఒక మరుగు రానివ్వాలి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. వాటర్ బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు మనం మైదాను బియ్యపిండి కలిపాం కదా, అది దీనిలో వేసుకోవాలి. ఉండకట్టగానే మొత్తం అంతా కలుపుకోవాలి బాగా. ఈ వాటర్లో మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి అంతా చల్లారనివ్వాలి. ఇది మైదా నేను బైండింగ్ గురించి తీసుకున్నానండి. మనం చెకోడీ చేసేటప్పుడు పిండి చల్లారిన తర్వాత పిండి మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటే చెయ్యి చెయ్యి తడి చేసుకుంటూ మొత్తం పిండి కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం చిన్న చిన్న ముద్దగా తీసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండి తీసుకుని ఇట్లా మనం రోల్ చేయాలండి. కొంచెం ఆరిన శనగపప్పు ఉంది కదా, అది వేసుకుని దాని మీద రోల్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు.
ఇవి ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసండి పప్పు చెకోడీలు. చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర అది బాగా ఎక్కువగా అమ్ముతూ ఉండేవాళ్ళు ఇవి. మళ్ళీ కొంచెం తీసుకుని ఇట్లా రోల్ చేయాలి. అని జాయింట్ దగ్గర కొంచెం ప్రెస్ చేయాలండి, లేకపోతే జాయింట్ ఊడిపోతుంది. ఇక్కడ ఇలా బైండింగ్ ఉంటుందని చెప్పేసి మైదా కలపటం దీనిలో. కోడీలన్నింటినీ ఇలా మనం పప్పు అద్ది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టుకోవాలి. నేను ఒకటి ఆయిల్ హీట్ అయింది లేదో ఒకటి వేసి చూసాను. ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని ఈ చెగోడీలని దా వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి, కొంచెం కాలనివ్వాలి. మనం వేసేటప్పుడు కూడా చూసారా ఒక చెగోడి విడిపోయింది. కొంచెం మనం ఆ జాయింట్ దగ్గర కొంచెం ప్రెస్ చేయాలి, అప్పుడు విడలకుండా ఉంటాయి. నెమ్మదిగా మనం వెనక వైపు తిప్పుకోవాలి. ఈ ఫుడ్ కలర్ వేసాం కదా, ఈ కలర్లో మనకి ఫ్రై అయినాయో లేదో తెలియదు. మనం ఇటు ఇటు టర్న్ చేస్తూ చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ మారుతుందండి. ఇవైతే ఫ్రై అయినాయి, నేను తీసేస్తున్నాను. క్రిస్పీగా ఉండే పప్పు చెగోడి రెడీ అయిందండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.